ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 21 తేదీన శనివారం నాడు thularasi వారికి గడియ గడియకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారికి ఏం జరగబోతుంది, వీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? జూన్ 21 తేదీ శనివారం thularasi వారు ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా ఈ యొక్క thularasi వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఈ యొక్క గ్రహాల ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే మీరు రాబోయే రోజుల్లో ప్రతికూల ఫలితాన్ని పొందుకోబోతున్నారా లేదంటే మీరు అనుకూలమైన ఫలితాలను పొందుకోబోతున్నారా, అసలు రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు ఏమని చెప్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఏకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో షడాష్టక యోగం అనేది ఒక ముఖ్యమైన ప్రతికూల ప్రభావాలను సూచించే యోగం. అయితే ఇది రెండు గ్రహాలు ఒకదానికొకటి 6వ లేదా 8వ స్థానంలో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. ఈ షష్టాష్టక యోగం వివిధ గ్రహాల మధ్య పలు సందర్భాల్లో ఏర్పడుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది సాధారణ అశుభ ఫలితాన్ని ఇచ్చే యోగంగా పరిగణిస్తారు. అయితే ఈ యొక్క యోగం సమయంలో thularasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే షడాష్టక యోగం ప్రభావాలు ఏ విధంగా ఉంటాయో చూద్దామండి. షడాష్టక యోగం యొక్క ప్రభావాలు ఏ గ్రహాల మధ్య ఏర్పడుతుంది, ఆ గ్రహాల బలం, వ్యక్తిగత జాతక చక్రాల్లో వాటి స్థానం వంటి అనేక అంశాలపైన ఆధారపడి ఉంటాయి. ఇక సాధారణంగా ఈ యొక్క యోగం వల్ల కలిగే ప్రభావాలు ఏ విధంగా ఉంటాయంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తుంటాయండి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, శారీరక మానసికంగా ఒత్తిడి తయారవుతుంది, ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి, అనవసరపు ఖర్చులు, నష్టాలు, అప్పులు పాలవుతారు, సంబంధ బాంధవ్యాల్లో సమస్యలు ఏర్పడతాయి, కుటుంబ సభ్యుల మధ్య భాగస్వామితో, సన్నిహితులతో, స్నేహితులతో చాలా విషయాలు చెప్పుకున్నా కానీ సీక్రెట్గా అవన్నీ కూడా సంబంధ బాంధవ్యాల్లో ఎన్ని సమస్యలు ఉండటం వల్ల అవన్నీ కూడా మర్చిపోతారు. వివాదాలు, అబద్ధాలు అనేవి ఏర్పడతాయండి. ఇక వృత్తిలో ఆటంకాలు అనేవి జరుగుతాయి. పనిలో అడ్డంకులు, గుర్తింపు లేకపోవడం, ఉద్యోగ మార్పులు వంటి ఆటంకాలు ఏర్పడుతుంటాయండి. ఇక దురదృష్టం వెంటాడుతుంటుంది ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకండి. ఇక మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆశించిన ఫలితాలు రాకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కుజుడు అంటే అంగారకుడు మరియు శని మధ్య షడాష్టక యోగం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ యొక్క యోగం అనేది యోగానికి సంబంధించిన సమయం వచ్చేసి జూన్ 7, 2025 నుంచి జూలై 28, 2025 వరకు ఉంటుందండి. అయితే జూన్ 7వ తేదీన కుజుడు సింహరాశిలోకి ప్రవేశించగా శని మీనరాశిలో ఉండడం జరుగుతూ వస్తుందండి. ఈ రెండు గ్రహాలు ఒకదానితో ఒకటి 6వ లేదా 8వ స్థానంలో ఉన్నందువల్ల ఈ యోగం ఏర్పడడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క యోగం కారణంగా ఈ యొక్క యోగంలో జన్మించిన జాతకులు అనేక రకాలుగా శుభ ఫలితాలను మీరు చూడడం జరుగుతుందండి. శని న్యాయానికి కర్మలకు అధిపతి కాగా కుజుడు గ్రహాలకు అధిపతిగా ఉంటాడు. ఇక ఈ యొక్క కాంబినేషన్ వల్ల కొన్ని రాసుల వారికి తీవ్రమైన కష్టాలను, ప్రతికూల ఫలితాలను కలిగించవచ్చని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మరి అయితే ఇప్పుడు మనం ప్రతికూల ఫలితాల గురించి ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అదేవిధంగా ఈ యొక్క జూన్ 20వ తేదీన శుక్రుడు శని కుజుడు 150 డిగ్రీల కోణంలో ఉన్నప్పుడు షడాష్టక యోగం ఏర్పడుతుందని కొందరు చెబుతున్నారు. ఈ యోగం కష్టాలు అనేది దుఃఖాలను తీసుకొస్తుందని నమ్మకం. ఇక ఈ యొక్క సమయంలో కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే మీకు చాలా దెబ్బ అంటే భరించినటువంటి ఇబ్బందులను మీరు ఎదుర్కోక తప్పదని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే మీరు చాలా ఇబ్బందిని ఎదుర్కోక తప్పదని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే షడాష్టక యోగంతో ఈ యొక్క thularasi వారు ఇబ్బంది పడతారండి. అవును, షడాష్టక యోగం అశుభ ఫలితాలను అందిస్తుంది. అనవసరమైన ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులతో పాటుగా అనారోగ్య సమస్యలు వంటివి కూడా కలగవచ్చు. ఈ రెండు రాసుల వారికి మాత్రం కొంచెం కాస్త చిరాకు పెట్టే అవకాశం ఉంటుందండి. ఇక thularasi వారికి సంబంధించి శని కుజుడు షడాష్టక యోగం ప్రభావం ఉంటుందండి. ఇక ఈ సమయంలో మానసిక ఇబ్బందులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కోపం ఎక్కువ అవుతూ ఉంటుందండి. అంటే ఈ సమయంలో వారి యొక్క పేషెన్స్ని కోల్పోతారు, టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది, ఒత్తిడి, స్ట్రెస్ అన్నీ హై రేంజ్లో ఉంటాయన్నమాట. ఆఫీస్ వర్క్ లోడ్ కారణంగా మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది thularasi వారు. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ సమయంలో చేయకుండా ఉంటే thularasi వారికి చాలా మంచిది. ఎందుకంటే ఆర్థికంగా నష్టం కూడా కలిగే అవకాశం ఉంది కాబట్టి. అలాగే ఈ రాశి వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. అవునండి thularasi వారు, మీరు వింటుంది 100% వాస్తవం. ఎందుకంటే జూన్ 21 తేదీ శనివారం thularasi వారికి గడియ గడియకు జరగబోయేది ఏంటో తెలుసా? ప్రమాదాలండి. అవును, మీకు ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గడియ గడియకు నిజం చెప్పాలంటే మీకు టెన్షన్, వణుకు పుడుతుందండి. ఏ సమయంలో ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏమైపోతుందో, ప్రాణాల మీదకి ఎప్పుడు వస్తుందో, అప్పులు తీసుకున్న వ్యక్తులు మన మీదకి వస్తారు, లేదంటే బయట కాలు అడుగు పెడితే మీకు మృత్యు ఏ విధంగా వెంటాడుతుందో, అసలు ఏదన్నా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏదైనా జరగని ప్రమాదం జరిగితే అసలు ఏమైపోతాను, ఇటువంటివి గడియ గడియకు మీ జీవితంలో ఏంటంటే ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి అసలు thularasi వారికి గడియ గడకు జరగబోయేది ఇలా మీకు అన్ని రకాలుగా మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదాలన్నింటి నుంచి కూడా మీరు బయటపడతారంటే thularasi వారు చాలా అత్యద్భుతంగా మీ జీవితం అయితే ఉంటుందండి. అసలు మీరు భయపడాల్సిన అవసరం ఉండదండి. అవునండి, అయితే ఈ గుర్తుపెట్టుకోండి, ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఉందంటే అందరికీ కాదండి, మీలో అతి కొద్ది మంది మాత్రమే ఈ యొక్క అవకాశం అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ప్రతి ఒక్కరికి అయితే ఇలా జరిగిద్దని అయితే మనం 100% చెప్పలేమండి. వ్యక్తిగత జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇకపోతే ఈ షడాష్టక యోగం thularasi వారికి కష్టాలు కలిగించనుందని చెప్తున్నారు పండితులు. ఈ సమయంలో మీరు అనుకునే ఖర్చులు విపరీతంగా పెంచడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వేధిస్తాయండి. అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. ఇక పని ప్రదేశంలో, ఆఫీసులో తోటి ఉద్యోగులతో గొడవలు అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలని గుర్తుపెట్టుకుని thularasi వారు. ఇక షడాష్టక యోగం thularasi వారికి కష్టాలు కలిగించే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. బయట ఆహారం తినకపోవడం మంచిది. ఉదర సంబంధ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది thularasi వారికి. అలాగే పిల్లలు చదువు పట్ల ఆసక్తిని కోల్పోతారు. వ్యాపారంలో నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. పని విషయం, పనికి సంబంధించిన ప్రదేశం, ఆఫీసులో బాస్ నుంచి తిట్లు పడే అవకాశం ఉంది. చుట్టుప్రక్కల వారితో గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మాట్లాడే భాష పట్ల జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకుని thularasi వారు. నిజం చెప్పాలంటే రాబోయే రోజుల్లో thularasi జన్మించిన జాతకులు ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడాలంటే ముందు మీరు గుర్తుపెట్టుకున్న thularasi వారు మీ యొక్క ఇష్టదైవం ఎవరైనా సరే వారి మనసులో ప్రార్థించుకుంటే కాస్త కష్టాలను తీరుతాయండి. అయితే షడాష్టక యోగం నుంచి అయితే మీరు తప్పించుకోవడం అనేది మీ వల్ల కాదండి. అశుభ ఫలితాలను ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సిందే. వచ్చేటువంటి ఇబ్బందులు, కష్టాలు, బాధలు, సమస్యలు వాటన్నిటి నుంచి మీరు ఈజీగా ఎప్పుడైతే ఓవర్టేక్ చేస్తారో అప్పుడే జీవితంలో నిలదొక్కుంటారో గుర్తుపెట్టుకున్న thularasi వారు. ఎప్పుడైతే మీరు thularasiలో జన్మించిన జాతకులు మీకున్నటువంటి సమస్య నుంచి భయపడతారో అప్పుడు ఆ సమస్యకు ఎటువంటి పరిష్కారం అనేది లేకుండా చాలా అంటే చాలా మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క ఇంట్లోని వ్యక్తుల జీవితాన్ని మీ అంతటి మీరే నాశనం చేసిన వారు అవుతారు. కాబట్టి thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా కూడా కాస్త మీ వరకు డబ్బును ఖర్చు పెట్టుకోండి. అశుభ ఫలితాలు ఇలా ఏ రకంగా చూసుకున్నా మీకు రాకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి thularasi వ్యక్తులు. సో చూశారు కదా thularasi వారు జూన్ 21 తేదీ శనివారం thularasi వారికి గడియ గడకు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎందుకు జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.